ఓం నమో నారసింహాయ నమః. వైశాఖ శుద్ధ చతుర్దశిని nrusimha Jayanthi అంటారు. ప్రహ్లాదుణ్ణి కాపాడడం కోసము, హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసుని సంహారం చేయడము కోసము నారాయణుడు నరము సింహము రెండూ కలిపినటువంటి రూపంలో ఉగ్ర నారసింహ రూపంలో స్తంభము నుంచి ఆవిర్భవించి రాక్షస సంహారము చేసి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడం అనేది జరిగినది. ఆ యొక్క గొప్ప సుదినము రోజు లక్ష్మీ నృసింహ ఆరాధన చేసిన, లక్ష్మీ నృసింహ స్వామివారి యొక్క స్తోత్ర పారాయణ చేసిన విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ వీడియోలో ఒక అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని, తిరుగులేనటువంటి లక్ష్మీ నృసింహ పన్నెండు నామములను మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. ఈ నామములను నిత్యము కూడా పారాయణ చేయండి, అద్భుతమైనటువంటి ఫలితములు వస్తాయి. ఆ పారాయణ చేస్తే వచ్చేటువంటి ఫలితం ఏమిటి, ఏ విధంగా పారాయణ చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలనేటువంటి విషయాన్ని ఈ స్తోత్రం నేర్చుకున్న తర్వాత మీకు ఫలశ్రుతిలో భాగంగా అన్నీ కూడా స్పష్టంగా చెప్పడం జరిగినది. ముందుగా ఈ స్తోత్రాన్ని నేర్చుకుని ఆ తర్వాత పూర్తి వీడియో చూసి ఆ విధంగా పారాయణ చేసుకుని అద్భుతమైనటువంటి ఫలితములను పొందండి. ఈ స్తోత్రంతో సమానమైనటువంటి స్తోత్రము మరొకటి లేదు కాబట్టి శ్రద్ధగా నేర్చుకోండి. ప్రతిరోజు కూడా చక్కగా పారాయణ చేసి నృసింహానుగ్రహమును పొందండి. ఓం నమో నారసింహాయ నమః. అస్య శ్రీ నృసింహద్వాదశనామస్తోత్రమహామంత్రస్య వేదవ్యాసో భగవాన్ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీలక్ష్మీ నృసింహో దేవత శ్రీలక్ష్మీ నృసింహప్రీత్యర్థే జపే వినియోగః. ప్రథమం తు మహాజ్వాలో ద్వితీయం తూగ్రకేసరి తృతీయం వజ్రదంష్ట్రశ్చ చతుర్థం తు విశారదః పంచమం నారసింహశ్చ షష్ఠః కశ్యపమర్దనః సప్తమో యాతు హంతా చ అష్టమో దేవవల్లభః తతః ప్రహ్లాదవరదో దశమోనంతహస్తకః ఏకాదశో మహారుద్రః ద్వాదశో దారుణస్తదా. ఫలశ్రుతి. ద్వాదశైతాని నామాని నృసింహస్య మహాత్మనః మంత్రరాజ ఇతి ప్రోక్తం సర్వపాపవినాశనం క్షయాపస్మారకుష్ఠాది తాపజ్వర నివారణం రాజద్వారే మహాఘోరే సంగ్రామే చ జలాంతరే గిరిగహ్వారకారణ్యే వ్యాఘ్రచోరామయాదిషు రణే చ మరణే చైవ శమధం పరమం శుభం శతమావర్తయేద్యస్తు ముచ్యతే వ్యాధిబంధనాత్ ఆవర్తయన్ సహస్రం తు లభతే వాంఛితం ఫలం. ఇది శ్రీ నృసింహద్వాదశనామస్తోత్రం సంపూర్ణం. ఫలశ్రుతిని చదవలసినటువంటి అవసరం లేదండి.
ద్వాదశో దారుణస్తదా అనేటువంటి మూడవ శ్లోకం వరకు చదివితే సరిపోతుంది. ఏమిటి అసలు ఈ శ్లోకాన్ని ఎందుకు చదవాలి, ఎవరు చదవాలి అనేటువంటి విషయాన్ని తర్వాత శ్లోకాలలో చెబుతున్నాడు. ఈ పన్నెండు నామాలను ఈ పన్నెండు నామాలు కూడా నృసింహస్య మహాత్మనః, నృసింహస్వామి వారి యొక్క విశేష నామములట. మంత్రరాజ ఇది ప్రోక్తం సర్వపాప వినాశనం. ఇవి మంత్రరాజములట, మంత్రములలో కూడా రాజస్థానములో ఉండగలిగినటువంటి నామములట ఈ పన్నెండు నామములు అత్యంత శక్తి గలవి. క్షయ అపస్మార కుష్ఠాది తాపజ్వర నివారణము అంటే అసలు వైద్యమే లేనటువంటి క్షయ, అపస్మారం అంటే మూర్ఛవ్యాధి, కుష్టు వంటి తాపజ్వర నివారణము, తాపవ్యాధి అంటే వాత వ్యాధులు ఉంటాయి కదా, వాటిని కూడా హరించి వేసేటువంటి శక్తి యొక్క నృసింహ స్తోత్రానికి ఉన్నదట. అంతేకాదు రాజద్వారే మహాఘోరే సంగ్రామేచ జలాంతరే, రాజద్వారముల ఎందు ఉంటే మీరు ఏదైనా ప్రభుత్వంతో పని ఉండి రాజు దగ్గరికి వెళ్ళినా, గవర్నమెంట్ ఉద్యోగుల దగ్గరికి వెళ్ళినా అక్కడ మహాఘోరే తీవ్రమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు, దారిద్ర్యము సంభవించినప్పుడు, సంగ్రామే యుద్ధము సంభవించినప్పుడు, యుద్ధము అంటే నిత్యము జీవితంలో ప్రతిరోజు ప్రదక్షిణము కూడా యుద్ధము కూడా, జలాంతరే జలంలో ప్రయాణం చేస్తున్నప్పుడు, నీటిలో మునిగిపోయినప్పుడు, అన్ని సందర్భాలలో కూడా ఈ నామములు చదివేవారిని లక్ష్మీ నృసింహస్వామి వారు కవచంలా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారట. గిరిగహ్వారకారణ్యే వ్యాఘ్రచోరామయాదిషు, గిరులయందు కొండలయందు ఉన్నా కూడా గహ్వారకారణ్యే ఘోరమైనటువంటి అరణ్యాలలో చిక్కుకుని పోయిన సంసారమే గోద ఘోర అరణ్యంగా చెప్పబడుతూ ఉన్నది కాబట్టి సంసారం అనేటువంటి అరణ్యంలో చిక్కుకుని పోయి సమస్యల వలయంలో చిక్కుబడిపోయి దిక్కుతోచనటువంటి స్థితిలో ఉన్నా కూడా ఈ నామమును నిత్యము కూడా పారాయణ చేసినట్లయితే ఖచ్చితంగా వారు ఆ యొక్క సమస్యల నుంచి బయటపడతారట. వ్యాఘ్రచోరామయాదిషు, వ్యాఘ్రము అంటే పులుల నుంచి సింహముల నుంచి కూడా ఆ భయము కూడా రక్షిస్తుంది, అవి కూడా మీకు అనుకూలంగా వ్యవహరిస్తాయి. చోర, చోరులు అంటే దొంగతనము మొదలైనటువంటి ఇబ్బందులతో పాలేవారు ఈ శ్లో ఈ స్తోత్రము నిత్యము పారాయణ చేసినట్లయితే ఆ కోల్పోయినటువంటి ధనమును, కోల్పోయినటువంటి వ్యక్తిని, కోల్పోయినటువంటి బంధువును కూడా తిరిగి పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. రణేచ మరణేచేవ శమధం పరమం శుభం, రణముయందు మరణముయందు ప్రతి ఒక్క సమయంలో కూడా శమదము శమమును ఇస్తాయంటే సుఖమును, సుఖమైనటువంటి మరణాన్ని ఇస్తుంది. సుఖ రణంలో విజయాన్ని ఇస్తాయి, అంటే ఎదుటి ప్రతి విషయంలో కూడా విజయాన్ని ఇస్తాయి. పరమం శుభం, ప్రతి విషయంలో కూడా శుభమే, అది ఇది కాదు, ప్రతి విషయంలో కూడా శుభమే. ఎన్నిసార్లు చేస్తే శతమావర్ధయేత్యస్తు ముచ్యతే వ్యాధి బంధనాత్, వ్యాధులు అనేవి బంధం వేసుకొని కూర్చుంటాయి, వంద పదుల సంవత్సరాలు కూర్చుంటాయి కొన్ని వ్యాధులు. అవి వంద సార్లు ఈ స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే విప్పుకొని పోతాయట బంధనాలను. ఆవర్తయన్ సహస్రంతో లభతే వాంఛితం ఫలం, వెయ్యి సార్లు దీనిని ఎవరైతే పారాయణ చేస్తారో వారు కోరినటువంటి కోరిక కరతలామలకము అంటారు కదా, అలా చేతిలోకి వచ్చి కూర్చుందట. ఆ విధంగా నృసింహస్వామి వారి యొక్క స్తోత్రమును నిత్యము పారాయణ చేసే వారిని రక్షిస్తూ ఉంటారు అని ఫలశ్రుతిలో చెప్పడం జరిగినది. కాబట్టి అత్యంత అద్భుతమైనటువంటి స్తోత్రము, అత్యంత శక్తివంతమైనటువంటి ఈ స్తోత్రాన్ని నిత్యము కూడా ప్రతి ఒక్కరూ పారాయణ చేయవచ్చు. దీనిని ఏ విధంగా పారాయణ చేయాలంటే ఒక లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చిత్రపటాన్ని ముందు పెట్టుకొని కాస్త గంధము పెట్టి, ధూపం వేసి, దీపం పెట్టి, బెల్లమును నివేదనగా చేసి కాస్త పటిక బెల్లము కానీ ఇలా బెల్లము పానకమును నైవేద్యముగా పెట్టి ఈ స్తోత్రమును పారాయణ చేసిన తర్వాత హారతిచ్చి ఆ నైవేద్యమును స్వీకరించినట్లయితే, తీర్థ ప్రసాదమును స్వీకరించినట్లయితే నృసింహానుగ్రహము పరిపూర్ణంగా లభిస్తుంది. ఇదంతా చేయలేకపోయినా శుచిగా స్నానము చేసి ఒక కుర్చీలో కూర్చొనైనా కూడా దీన్ని చదవచ్చు. కానీ అంటూ ముట్టు మహిళా వంటి శుచి ఇబ్బందులు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే దీనిని చదవాలి. చాలా శుచిగా శ్రద్ధతో పారాయణ చేయాలి. సంప్రదాయం విధానంలో పారాయణ చేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు పారాయణ చేయకూడదు. స్నానము చేసి శుద్ధి అయినటువంటి తర్వాత మాత్రమే దీనిని నిత్యము పారాయణ చేయాలి. స్నానం చేసి కూర్చొని చదివితే సరిపోతుంది. శుద్ధిగా ఉండాలి, శౌచంతో ఉండాలి. అంటూ ముట్టు మహిళ అనేవి ఉండకుండా ఉంటే సరిపోతుంది. మిగతా నియమాలు పెద్దగా ఏమీ పాటించవలసినటువంటి అవసరం లేదు. ఆ విధంగా దీనిని నిత్యము కూడా పారాయణ చేసుకుని లక్ష్మీ నరసింహానుగ్రహం అందరూ కూడా పొందండి. ఓం నమో నరసింహాయ నమః. స్వస్తి. శ్రీమాత్రే నమః.